గప్ప గప్ప వేసి గుద్దుతున్నాడు అక్క సీఎస్ఆర్ నన్ను స్టేషన్లో. ఏ దాని గురించి కొడతారు? ఏ తప్పు చేసినాను కొడతారు? ఎవరైనా రాని మాట్లాడితే నేను అడ్డం పెడతా, ప్రాణం పెట్టు నేను.
చంద్రగిరి ఎమ్మెల్యే అభ్యర్థి పులివర్తి నానిపై తిరుపతిలో ఉన్న పద్మావతి మహిళా విశ్వవిద్యాలయం వద్ద ఈ నెల 14వ తేదీ హత్యాయత్నం జరిగిన సంగతి తెలిసిందే. ఈ ఘటనలో పులివర్తి నానిని కాపాడడానికి ప్రయత్నించిన ఆయన గన్మెన్ ధరణి తీవ్రంగా గాయపడ్డాడు. ఈ కేసులో 13 మందిని అరెస్ట్ చేసి కోర్టులో హాజరుపరిచారు. వారికి కోర్టు రిమాండ్ విధించడంతో కడప సెంట్రల్ జైలుకు తరలించారు.
ప్రాణం పెట్ట పెట్ట, ఏం చచ్చిపోతాదా? ఎవరు చచ్చిపోతారు? ఎవరైనా రాని మాట్లాడితే నేను అడ్డం పెడతా, ప్రాణం పెట్టు నేను. సరేనా? ఎవరైనా రాని నా ప్రాణం పెట్టి అడ్డం పెడతా. కానీ ఏ గురించి పట్టుకుంటున్నారు? ఏ తప్పు చేసి పట్టుకుంటున్నారు? అడ్డం ఇట్ట అడ్డం పెడతా నేనైతే ప్రాణం రప్పేది.
ఏమైంది?
మేము కూలి పని చేసుకొని తినేవాళ్ళక్క. అనవసరంగా వచ్చి పట్టుకోపోతారక్క మమ్మల్ని. ఏం తప్పు చేసినామా? కడుపులు ఎందుకు కాలుస్తారక్క? పిల్లలని కొడుతుండరని నేను కొట్టారక్క నన్ను. గప్ప గప్ప వేసి గుద్దుతున్నాడక్క సీఎస్ఆర్ నన్ను స్టేషన్లో. ఏ దాని గురించి కొడతారు? ఏం తప్పు చేసినాను కొడతారు? ఏం వయసు ఉంది ఆ పిల్లోడికైనా? దేని గురించి కొడతాడు మమ్మల్ని అయినా? మా కడుపులు కాలేస్తే ఏమవుతుంది వాళ్ళకైనా? దేని గురించి కొడతాడు? ఏమని చేసినాము? లేకుంటే మర్డర్ చేసినామా? తప్పు చేసినామా? పర్సులు కొట్టే వాళ్ళమా? ఏడ కూలి పని చేసేవాళ్ళు దేనికి కొట్టాలైనా మమ్మల్ని?
మాట మాట పెరిగి నీ అమ్మని దెంగాని ఒక ఆయన వచ్చేటప్పటికి వీణేం చేశాడు, కిందకి ఇక్కడికి తీసుకెళ్ళిన స్టేషన్కి మరుసటి రోజు పంపించారు సార్.
పాప లంచ్ కొడుకు
మరుసటి రోజు తీసుకెళ్ళి మా ఒక గంట సేపు సిఎస్ఆర్ కౌన్సిలింగ్ ఇచ్చి పంపించేస్తారని చెప్పేసి నిన్న నుంచి కాంటాక్ట్ కట్ చేసేసారు సార్. కాంటాక్ట్ కట్ చేసేసి అట్లే ఇక్కడికి కిందకి దింపేసి కింద పెట్టేసి అసలు
ఆ గొడవలో దీంట్లో నుంచి దీంట్లో ఇరికిచ్చారు సార్.
ముఖం కూడా
మాట్లాడినామని అంటున్నారు సార్. ఒక్క
సార్,
చూపించట్లేదు సార్ వాళ్ళు.
మాట మాట్లాడట్లేదు.
వీళ్ళది గొడవ వేరే.
ఏదో జరిగిన దానికి ఇంట్లో ఇరికిచ్చేసారు.
తిరుమలలో ఔటర్ రింగ్ రోడ్లో గొడవ జరిగింది.
ఇంత ముఖం కూడా చూపించలేరు వాళ్ళు అయితే మమ్మల్ని.
దాన్ని పిలిచినాడు, ఇద్దరిని కొట్టినాడు, కేసు వద్దని చెప్పి పంపించేసినారు. అయిపోయింది. ఇప్పుడు వీళ్ళని
భారీగా మేము ఉంటున్నా. నువ్వు కొన్న, నువ్వు కొనింటే నీ జాబ్ నీకు ఇచ్చినాను, నువ్వు చేసుకో.
లోగో అయిపోయింది.